మహాగణుడా, మహోన్నతుడా, మీ శ్రేష్టమైన ఘనమైనటువంటి విలువైనటువంటి నామమును బట్టి మీకు హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దయగలిగినటువంటి తండ్రి, మీ సన్నిధిలో మేమందరం ఇలా కూడుకునే భాగ్యం ఇచ్చి ఉన్నారు. ప్రసంగి గ్రంథంలో నుండి కొన్ని ఆధ్యాత్మిక పాఠాలు మేము అభ్యాసం చేయడానికి మీరు మాకు కలుగు చేసిన మంచి తరుణాన్ని బట్టి, మంచి సమయాన్ని బట్టి మీ నామమును స్తుతిస్తూ మీ సన్నిధిలో వాక్యమును ధ్యానిస్తుండగా వాక్శక్తిని, వినుబుద్ధిని, ఆలోచన శక్తిని మీరే మాకు కలుగు చేసి నీ కృపాహస్తాలతో మీరు మమ్మల్ని నింపి భద్రపరిచి కాపాడి కృప చూపించుమని యేసుక్రీస్తు వారి ఘననామములో మిక్కిలి వినయముతో వేడుకొని ప్రార్థిస్తున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఘనమైనటువంటి దేవదేవునికి మొదటిగా నా హృదయపూర్వకమైన స్తుతులు స్తోత్రాలు తెలియపరచుకుంటూ ఈ వారం కూడా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు. పెద్దలకు కూడా వందనాలు. మరలా కొన్ని మాటలు అందులో ధ్యానం చేయడానికి సన్నద్ధమవుతున్నాం. చదవబడినటువంటి వాక్య భాగంలో ఈరోజు మనం ధ్యానం చేయబోతున్న మాట మరొకసారి మనం దాన్ని చదవగలిగితే ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 26వ వచనం.
ఏలయనగా దైవదృష్టికి మంచివాడిగా నుండు వానికి
ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండు వానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును.
దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. అయితే దైవదృష్టికి ఇష్టుడగు వానికి ఇచ్చుటకై
అయితే దైవ దృష్టికి ఇష్టుడగు వానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించును.
ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించును. ఇదియు వ్యర్థముగాను ఒకడి గాలికై ప్రయాసపడినట్టుగాను ఉన్నది.
ఇది వ్యర్థముగాను ఒకడు గాలికై ప్రయాసపడినట్టుగాను ఉన్నది. చాలా జాగ్రత్త వినాల. ఈ వచనం మనలను ఆలోచింపచేసే వచనం. ఈ వచనం చాలా విలువైన వచనం కూడా. ఇద్దరు వ్యక్తులను చూపిస్తున్నాడు. ఒకడు మంచివాడట, ఒకడేమో దేవునికి ఇష్టుడట. వినాలి, ఒకడెవరండి? మంచివాడట, రెండో వాడు దేవునికి ఇష్టుడట. దైవ దృష్టికి మంచివాడుగా అంటే మంచిగా నుండు వానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. వినాలి చాలా జాగ్రత్తగా. ఏ వ్యక్తి అయితే దేవుని దృష్టికి మంచివాడుగా ఉంటాడో ఆ వ్యక్తికి తెలివిని, జ్ఞానాన్ని, ఆనందాన్ని దేవుడిస్తాడట. మనసు పెట్టండి ప్లీజ్.
మంచివాడుగా ఉండేవాడికి ఉండేటువంటి అంటే అనుగ్రహం ఏంటంటే, అడగకుండానే ఇచ్చేది ఏంటంటే జ్ఞానాన్ని, తెలివిని, ఆనందాన్ని ఇస్తాడట. మంచివాడుగా ఉన్నవానికి, మంచిగా బ్రతుకుతున్న వాడికి, దేవుని సన్నిధిలో ఇతడు మంచివాడు అనిపించుకునడానికి, దేవుని సన్నిధిలో మంచివాడని ఎవరు అనిపించుకుంటారు? ఏమంటే ఎవరు అనిపించుకుంటారు? సామెతల గ్రంథం, సామెతల గ్రంథం, సామెతల గ్రంథంలో 3వ అధ్యాయం మొదటి ప్రారంభ వచనాలు దయచేసి చదువుదాం.
నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము,
నా కుమారుడా, నా ఉపదేశాలు మర్చిపోవద్దు, నా ఆజ్ఞలు
నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము.
హృదయపూర్వకంగా గైకొనుము, అవి దీర్ఘాయువు,
అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను
సుఖజీవముతో గడుచు సంవత్సరములు కలుగజేయను, దయను సత్యమును ఎన్నడూనూ నీవు విడిచిపోనివ్వద్దు,
శాంతిని నీకు కలుగజేయును. దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనీయకుము. వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము.
వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని రాసుకొనుము.
నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి యందును.
అందరూ నాతో చెప్పండి, అప్పుడు దేవుని దృష్టి అందును మానవుల దృష్టి అందును నీవు దయనుంది మంచివాడవనిపించుకుందువు. ఏమండి, ఏమనిపించుకుంటాడట? ఎప్పుడు దేవుని మాటలను హృదయపూర్వకముగా విన్నప్పుడు, గ్రహించినప్పుడు, హృదయంలో భద్రం చేసుకున్నప్పుడు, దేవుని మాటల ప్రకారం బ్రతుకుతూ ఉన్నప్పుడు, దేవుని మాటల్లో జీవిస్తూ ఉన్నప్పుడు, దేవుని యొక్క దయను పొంది, వినాలి మీరు మనస్ఫూర్తిగా, ఏం పొంది? దేవుని యొక్క దయను పొంది మంచివాడు అనిపించుకుంటావు నాయనా అన్నాడు. మరి నేను మంచివాడిని అనిపించుకుంటే నాకు వచ్చే లాభం ఏంటండి అని అడిగితే, నువ్వు మంచివాడు అనిపించుకుంటే నీకు వచ్చే లాభం ఏంటో తెలుసా? నీకు జ్ఞానము, తెలివి, ఇంకోటి ఏంటి? ఆనందం. చెప్పాలి, జ్ఞానము, తెలివి, ఆనందం, ఇవి నీకు అనుగ్రహంగా వస్తాయి. అంటే నువ్వు అడగకుండానే వస్తాయి. నువ్వు మంచివాడిగా ఉన్నావనుకో, దేవుని మాట ప్రకారం నడుస్తున్నావు అనుకో, దేవుని మాట ప్రకారం బ్రతుకుతున్నావు అనుకో, నువ్వు అడగకుండానే దేవుడు నీకు అనుగ్రహం ఇస్తాడు, ఆనందం ఇస్తాడు.
జ్ఞానాన్ని ఇస్తాడు, తెలివినిస్తాడు అని ఒకడి కోసం చెప్పాడు. ఇంకొకటి కోసం చెప్పంటాడు, దైవ దృష్టికి ఇష్టుడుగా ఉండువానికి. వినాలండి, ఎవరి దృష్టికి అంటే మన జీవితాల మీద దేవుని దృష్టి ఉందండి, మర్చిపోకండి. దేవుని దృష్టి ఉంది. యెహోవా కనుదృష్టి, అందరూ చెప్పండి ఈ మాట, యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ఏం చేస్తుందట? సంచారం. ఎందుకని? బలపరచటానికి, తన యందు యథార్థ హృదయాలను బలపరచడానికి, తన ఎడల ఎవరైతే యథార్థంగా ఉంటారో, తన ఎడల ఎవరైతే నమ్మకం కలిగి ఉంటారో, తన ఎడల ఎవరైతే మంచి మనసు కలిగి ఉంటారో వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తుందట. ఇప్పుడు దేవుడు సంచారం చేస్తున్న తరుణాలలో ఆయన దృష్టికి మంచివాడుగా ఉన్నవాడికి దేవుడు జ్ఞానం ఇస్తాడట, తెలివినిస్తాడట, ఆనందాన్ని ఇస్తాడట. అది ఆయన అనుగ్రహం అట. మళ్ళీ రెండో వానికి చెప్తా అంటాడు. రెండో వాని కోసం చెప్పి ఏమంటున్నాడు చూడండి ఒకసారి.
అయితే
అయితే
దైవ
మరొకసారి నాన్న, అయితే దైవ దృష్టికి ఇష్టుడగు వానికి ఇచ్చుటకై
దృష్టికి ఇష్టుడగువానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగు చేయు పనిని
ప్రయాసపడి పోగు చేయు పనిని
ఆయన పాపాత్మునికి నిర్ణయించును.
ఆయన పాపాత్మునికి నిర్ణయించును. మంచోడికేమో అనుగ్రహించును. ఏమైనా మాటలు పట్టుకుంటున్నారా? ఏమైనా మాటలు పట్టుకుంటున్నారా? మంచివాడిగా ఉన్నవాడికేమో దేవుని అనుగ్రహం ఉంటుందట. దైవ దృష్టికి ఇష్టుడుగా ఎవరైతే బ్రతుకుతారో, వినాలండి, దైవ దృష్టికి ఎలాగనండి ఇష్టుడుగా ఎవరైతే బ్రతుకుతారో వారికట పాపాత్ములను నిర్ణయించాడట. ఒరే మీరు వారి కొరకు కష్టపడండి రా అని. ఇది మీకు అర్థం కాలేదు, మనసు పెట్టాలా, మనసు పెట్టాలా. ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి, వింటున్నారు మీరు? ఎంతమంది? ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి. ఇద్దరు వ్యక్తుల్లో ఒకడినేమో మంచోడు అన్నాడు. ఒరే బాబు నువ్వు మంచిగా ఉన్నావురా, ఎలాగున్నా మంచిగా అంటే ఎలాగున్నావు, నా మాటలు వింటున్నావు, యథార్థంగా ఉన్నావు, నేను చెప్తున్నట్టుగా నడుస్తున్నావు, హృదయంలో దాచుకున్నావు, కనుక నీ మీద నా దయ ఉంది, అంచేత నేను నిన్ను మంచివాడు అని పిలుస్తున్నాను. మరి నువ్వు మంచోడిగా ఉన్నావు కదా, నీకు జ్ఞానం కావాలి, తెలివి కావాలి, నీకు ఆనందము కావాలి, నీకు ఇచ్చేస్తున్నాను అని ఇచ్చేసాడట. రెండో వాడు ఉన్నాడే, వీడట దేవుని దృష్టికి ఇష్టుడుగా ఉన్నాడట. వినాలి మీరు, ఎలాగున్నాడు? మరి మంచోడికి ఇచ్చేసినట్టుగా ఈ దైవ దృష్టికి ఇష్టుడుగా ఉన్నవాడు కూడా ఇచ్చేయచ్చు కదా. వీడికి ఇవ్వలేదట. వీడికట వీడి కొరకై కావలసిన వాటన్నిటినీ పోగు చేసి ప్రయాసపడి పోగు చేయడానికి పాపాత్ముడిని నిర్ణయించాడట.
అర్థమైందా మీకు? తెలుగు భాషలో ఒకటి ఉంటుంది, సొమ్ము ఒకటిదంట. మరి గట్టిగా చెప్పరే, సొమ్ము ఒకటిదే సోకు ఒకటిదట. సొమ్ము ఒకటి తెస్తాడట, సోకేమో ఒకటి చేస్తాడట. దేవుడు కూడా తను నమ్మిన ప్రజలకు ఇస్తున్న వాగ్దానాలు చూడండి. దేవుడు కూడా తన ప్రజలకు ఇస్తున్న వాగ్దానం అంటే, ఈ భూమి మీద నువ్వు ఎంత సంపాదించినా, నువ్వు ఎంత కూడగట్టినా, నువ్వు దేవునికి ఇష్టడుగా ఉండకపోతే నువ్వు దానిని అనుభవించలేవు. మనసు పెట్టాలా? నువ్వు కష్టపడి ప్రయాసపడి సంపాదించింది మరొకడికి దేవుడు నిర్ణయించేస్తాడట, మరొకడికి దేవుడు నిర్ణయిస్తాడట. నీ సంపాదనని మరొక వ్యక్తికి ఇస్తాడట. మరి ఇంత కూడగట్టే అవకాశం నీకు ఎందుకు ఇచ్చాడంటే నువ్వు అనుభవించడానికి కాదు. ఎందుకంటే నువ్వు కష్టపడుతున్నావు, సంపాదిస్తున్నావు, కానీ నీవు సంపాదించడానికి నీ కష్టానికి విలువనిచ్చి బలాన్నిచ్చి నడిపిస్తున్న దేవునికి నువ్వు ఇష్టంగా లేవు. అది సమస్య. ఎవరికి ఇష్టంగా లేవండి? దేవునికి ఇష్టంగా లేవు. దేవునికి ఇష్టంగా నువ్వు ఉన్నావు అనుకో, నువ్వు దేవుని కొరకు ఇష్టపడి బ్రతికిన వాడు, దేవుని సన్నిధిలో నాకు ఇష్టడు అని పేరు తెచ్చుకున్న వాడి కోసమట పాపాత్ములు సంపాదించి పెడతారట. నాకు చాలా కాలం అంటే ఈ పదం ఎందుకు మీరు రాత్రి సిద్ధపడ్డాను అనుకుంటున్నారు? మా అమ్మ అనేది, అమ్మా అక్కడ అన్ని ఆడికేమో ఇల్లు వదిలేమన్నావు, నాకు ఈ మందిరం ఉంచావు, ఈ మందిరంలోనే ఉన్నాను అంటే, మరి నాకు ఇల్లు లేదు కదా అని అంటే నన్ను ఇంకా ఇలా సీరియస్గా చూసి మళ్ళీ దగ్గరికి వచ్చి, బావా అలా అనకరా, నిన్ను దేవుడు దీవిస్తాడురా, నువ్వు కట్టని ఇల్లు, ఏంటది కట్టని ఇల్లు, తవ్వని బావులు నీకు దేవుడు ఇస్తాడరా అనేది. నేను కట్టని ఇల్లు నాకు ఇస్తాడా, నేను తవ్వని బావులు నాకు ఇస్తాడా అంటే, ఇందాక అన్నాను కదా, సొమ్ము ఒకటిది సోకు ఒకటిది. నేను ఉన్న ఇల్లు ఎవరిది? మాట్లాడండి. అది సొమ్ము ఎవరిదే? వాళ్ళదే. ఇప్పుడు ఆ ఇంటి దగ్గర సోకు చేసేది ఎవరిదే? నాది. నన్ను పొమ్మనలేరు, పొమ్మందామని లోపల అనుకుందాం అనుకున్నా లోపలే అనుకుంటారు కానీ పైకి అనలేరు. మీకేమైనా అర్థమైందా? అర్థమైందా? అర్థం కాలేదా? నన్ను అందామని అనుకున్నా అనడానికి నోటి దాకా వచ్చినా నోటి బయటికి రాదది. సొమ్ము ఒకటిది, సోకు ఒకటిది. నిజమేనండి బాబు, నా జీవితంలో ఏంటో తెలియదు కానీ నేను కొనుక్కున్న ఏ నా దగ్గర ఉండవు. నేను 8 కార్లు కొన్నాను, 12 ఇంటికాలు కొన్నాను, 8 అంబాసిడర్లు కొన్నాను. ఈ మా చిన్నమ్మను మా అమ్మ కూడా ఒకసారి కారు లేకపోతే గొడవలు వచ్చేస్తే వీళ్ళ వస్తువులు తాగటెట్టుకుని రాయమండి వచ్చేసి వాళ్ళు కూడా ఒక కారు కొన్నారు. ఏ కారు లేదు. ఇంకో సంగతి చెప్పనా, అమ్మా నాన్న దీవులతోని బోర్డు ఎట్టుకోండి వెనకాల అవన్నీ పోతా ఉండి.
ఇప్పుడు నేను వాడుతున్న కారు నేను కొనుక్కున్నది కాదు, అది పొమ్మన్నా పోతలేదు. అది మరి విచిత్రం ఉంటుంది కదండి. దేవుడట ఎలా చూడండి, ఆ మాట చూడండి ఎలాగుందో. రాత్రి అది ప్రసంగం ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతూ ఈ మాటలు చదువుకొని చాలాసేపు ఆలోచించాను. చాలాసేపు దేవుడు ఇలా చేస్తాడు అంటే మంచివాడు ఉన్నవాడికేమో అనుగ్రహం అట, తెలివి జ్ఞానం ఆనందం అనుగ్రహం అట. దేవునికి ఇష్టడుగా ఉండేవానికి, వినాలి మీరు, దేవునికి ఏంటండి ఇష్టడుగా ఉండేవానికట దేవుడు పాపాత్ముని నిర్ణయిస్తాడట. పాపాత్ముణ్ణి. ఇప్పుడు ఎలా అన్నానంటే మా ఎక్కడు పాపాత్ములు అనుకున్నారు కాక, దాని ఉద్దేశం అది కాదు. నా కారు కొన్నవాళ్ళు పాపాత్ములు అనుకున్నారు కాక, దాని ఉద్దేశం అది కాదు. అంటే మీకు ఎగ్జాంపుల్ కొరకు ఆ మాటలు చెప్పాను, మీకు ఎగ్జాంపుల్ కొరకు. ఉదాహరణకి ఇశ్రాయేలు గురించి దేవుడు మాట్లాడుతూ, ఇశ్రాయేలుతో దేవుడు మాట్లాడుతూ, ఇశ్రాయేలారా మీరు నా మాట వినండి, మీరు నాకు ఇష్టంగా బ్రతకండి. ఏమండి మళ్ళొకసారి ఈ మాట చెప్పండి, దైవ దృష్టికి ఇష్టుడగు వానికి, ఏమగువానికి? దేవుని దృష్టికి ఇష్టుడగు వానికి అంటే ఎవరు దేవునికి ఇష్టులు? ఎవరండి దేవునికి ఇష్టులు? కీర్తన గ్రంథము 16వ కీర్తన దయచేసి తెరవాలి. కీర్తన గ్రంథము 16వ సంకీర్తనలో, 16వ సంకీర్తనలో దయతో చదువుదాము. 3వ వచనం లేక 3వ చరణం, 3వ చరణం.
నేను ఇలాగుందును,
నేను ఇలాగు అందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు.
భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టలు.
ఏమండి భూమి, అందరు చెప్పండి ఈ మాట, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు కేవలము నాకిష్టులు, వారు కేవలము. హెబ్రీ పత్రిక 11:6 అంటాడు, మీరు తెరవక్కర్లేదు, నాతో చూసి చెప్పండి. విశ్వాసము గలవారే ఆయనకిష్టులు. ఏం కలిగిన వారు? విశ్వాసము కలిగిన వారు ఆయనకిష్టులు, భక్తి కలిగిన వారు ఆయనకిష్టులు, యథార్థవంతులు ఆయనకిష్టులు, యథార్థవంతులు ఆయనకిష్టులు. సామెతల గ్రంథం 12వ అధ్యాయము 22వ వచనంలో సత్యవర్తనులు, సామెతల గ్రంథము 12వ అధ్యాయము 22వ వచనంలో సత్యవర్తనులు ఆయనకిష్టులు. రిపీట్ అగైన్, మరలా మొదటి నుంచి, మొదటి నుంచి.
పెదవులు
మొదటి నుంచి మొదటి మాట, ఎవరు ఆయనకిష్టులు? భూమి మీద భక్తులే ఆయనకిష్టులు. రెండవ మాట, విశ్వాసము గలవారే ఆయనకిష్టులు. మూడవ మాట, యథార్థవర్తనులే ఆయనకిష్టులు. నాలుగవ మాట, సత్యవర్తనులే ఆయనకిష్టులు. అంటే ఎవరట ఆయనకిష్టులు? సత్యముతో ఉన్నవారు. ఎవరట ఆయనకిష్టులు? యథార్థముగా ఉన్నవారు. ఎవరట ఆయనకిష్టులు? విశ్వాసంతో ఉన్నవారు. ఎవరట ఆయనకిష్టులు? భక్తి కలిగిన వారు. ఎవరైతే భక్తి కలిగి ఉంటారో, ఎవరైతే యథార్థంగా ఉంటారో, ఎవరైతే సత్యంగా ఉంటారో, ఎవరైతే విశ్వాసంతో ఉంటారో వారు ఆయనకి ఇష్టులట. అందుకని ఇష్టులైన వారి కొరకు ఈ మాట చదువుదాం, చూడండి ఒకసారి. అయితే దైవ దృష్టికి ఇష్టుడగు వానికి ఇచ్చుటకై, దైవ దృష్టికి ఇష్టుడగు వానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్ములకు నిర్ణయించును.
ప్రయాసపడి పోగు చేయు పనిని ప్రయాస పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించారు.
నిర్ణయించును. నువ్వు నీ కొరకు మరొక వ్యక్తికి నిర్ణయిస్తున్నాడట. నిన్ను సంతోషపట్టడానికి మరొక వ్యక్తిని నిర్ణయిస్తున్నాడట. ఇశ్రాయేలు అంటే దేవుడికి ఎంత ఇష్టమో, దేవునికి ఎంత ఇష్టమో, దేవుడు ఇశ్రాయేలుని ఎంత ప్రేమించాడో వారితో చెప్పబడిన మాటలు ఒకసారి చదవండి. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 10వ వచనం చదువుదాం. నీ దేవుడైన యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన ప్రమాణమును బట్టి
నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన ప్రమాణమును బట్టి నిన్ను ఆ దేశములో ప్రవేశపెట్టి
నిన్ను ఆ దేశములో ప్రవేశపెట్టి,
నీవు కట్టని గొప్పవగు
చూడ అండర్లైన్ చేసుకోండి, నీవు కట్టని గొప్పవగు.
మంచి పురములను,
ఏమండి వింటున్నారా? నువ్వు కట్టని గొప్ప పురములను, నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లును, నువ్వు త్రవ్వకపోయినా త్రవ్వబడిన బావులను, నువ్వు నాటకపోయినా నీకు ద్రాక్ష తోటలను, ఒలీవా తోటలను నేను నీకు ఇస్తాను అబ్బాయి.
గొప్ప పురములను నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను నీవు త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను, నీవు నాటని ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను నీకు ఇచ్చిన తరువాత నీవు తిని తృప్తి పొందును.
చాలు తల్లి, నేను నీకు ఇస్తాను. నువ్వు నాకు ఇష్టంగా ఉన్నావు కాదు, నువ్వు నా కోసం బ్రతుకుతున్నావు కాదు, ఇష్టడుగా నా కోసం జీవిస్తున్నావు కాదు, నువ్వు నా కోసమే ఉన్నావు, ఇటు అటు పరిగెట్టవు. దేవునికి కొరకు బ్రతికేవాడు అటు ఇటు పరిగెట్టడండోయ్, గుర్తుపెట్టుకోండి. అటు ఇటు పరిగెట్టడం. ఒక మాట చెప్తాను, ఏమనుకోకండి, ఒక మాట చెప్తాను, మళ్ళా చెప్తున్నాను. నువ్వు దేవుని బిడ్డవైతే నిన్ను బట్టి ఇతరులు మారాలి కానీ ఇతరులను బట్టి నువ్వు మారకూడదు.
నిన్ను బట్టి ఇతరులు మారాలా. నువ్వు చేసే ప్రార్థనతో ఆశ్చర్యపోవాలా. నువ్వు చేసే భక్తితో ఆశ్చర్యపోవాలా. అది దేవుడు మెచ్చుకునే భక్తి. అందుకే దేవునికి ఇష్టడుగా ఉన్నవాడు కట్ట దేవుడు ఏమంటే ఇశ్రాయేలుకి ఏమి ఇచ్చాడు? తవ్వని బావులు, కట్టని ఇళ్ళు. ఏమంటే వీళ్ళందరూ అంటే వీళ్ళు వస్తుంటే, ఇశ్రాయేలు వస్తుంటే వాడి కొరకు సిద్ధపరిచాడట. దీని అర్థమేంటో తెలుసా? నీ కొరకు దేవుడు ఎన్నో సిద్ధపరిచాడు. నువ్వు కట్టకపోయినా, నువ్వు చెయ్యకపోయినా దేవుడు నీకు ఇస్తాడు. చాలాసార్లు నువ్వు అనుకుంటావు నేను ఎలా జరుగుతుందని, ఎంత అద్భుతంగా జరుగుతుందో నువ్వు ఊహించలేవు. దేవుని కొరకు బ్రతుకుతున్న వాడిని దేవుడు అన్నాడు విడిచిపెట్టే దేవుడు కాడండి, మర్చిపోకండి. ఆయనకి ఇష్టంగా బ్రతకాల, ఆయనకి ఇష్టంగా బ్రతకాల. ప్రసంగి గ్రంథాన్ని ధ్యానిస్తుంటే రాత్రి నేను యెషయా గ్రంథం చదివాను. చిన్న చిన్నగా లేదు, చాలా పెద్దటి చరిత్ర కనిపిస్తుంది. ఆలోచించాను, 10 నిమిషాలు 20 నిమిషాలు మాట్లాడితే అర్థమయ్యేది కాదు. అంచేత పోనీ అలాగని వారం రోజుల్లో కూడా కంప్లీట్ అయ్యేది కూడా కాదు. ప్రసంగ గ్రంథాన్ని స్టార్ట్ చేశాం, దాన్ని మళ్ళా చదువుదాం తెలిస్తే ఒక అద్భుతమైన మాట తెలుసా? నా జీవితంలో నేను ఇష్టంగా దేవునికి బ్రతికితే నా కష్టమంతా దేవుడు చూస్తాడండి. నా పని ఏంటో తెలుసా? నేను దేవునికి ఎలా బ్రతకాలా? చెప్పండి చెప్పండి. ఇష్టంగా బ్రతకాలా. మంచివాడిగా బ్రతికితే అనుగ్రహం దక్కుతుంది. ఇష్టంగా బ్రతికితే దేవుడే నీ కొరకు సమస్తం చేయడానికి నిర్ణయిస్తాడట, నిర్ణయిస్తాడట. ఆయన నిర్ణయిస్తాడట, పురికొల్పుతాడట, ప్రోత్సహిస్తాడట. ఏమండి, ఈరోజు మనం ఒకరి నిమిత్తం ఒకరు ప్రార్థన చేస్తున్నాం. మీరందరూ మా కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఎంత కన్నీళ్ళతో ప్రార్థిస్తున్నారండి, ఎంత ప్రేమను పంచుతున్నారండి, ఎంతగా ఆప్యాయతను పంచుతున్నారండి. ఒక కడుపును పుట్టినటువంటి వారే ఇంత ఆనందంగా లేని ఈ దినాలలో ఇంత ప్రేమను పంచుకుంటున్నామే. ఎవరు మనకి ఈ ప్రేమ బంధాన్ని కలిపినాడు? దేవుడు కదా, దేవుడు కదా. ఆయనలో ఉన్నాం కనుక ఒకరి మీద ఒకడు ప్రేమ, ఒకరంటే ఒకరు ప్రేమ, ఒకరొకరు మాట్లాడకపోతే ఉండలేము, ఒకరొకరు ఎదురుపడకపోతే ఉండలేము, ఒకరినొకరు చూసుకోకపోతే ఉండలేము. కారణం ఇది ఎవరి ప్రేమ? ఇది దేవుని ప్రేమ. ఇది మరణ పర్యంతము కూడా దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దయచేసి ఇదే కలిగి ఉందాం, మంచిగా ఉందాం, దేవునికి ఇష్టంగా ఉందాం. మనకు వచ్చే లోటు ఏదీ లేకుండా దేవుడు సిద్ధపరుస్తాడట. టైం లేక ముగిస్తున్నాను కానీ యోబు గ్రంథంలో మంచి మాటలు రాశాడు. యోబు గ్రంథంలో భక్తిహీనుడిని నీ కళ్ళ ముందు పెట్టాడు, భక్తిగలోని భక్తి లేనుడిని కింద పెట్టి, భక్తిగలోడు అంటే భక్తి లేనోడు భూమి మీద చాలా సంపాదించేస్తాడట, చాలా కట్టేస్తాడట, చాలా చేసేస్తాడట. అవన్నీ చేసి వదిలిపెట్టి వెళ్ళిపోతాడట. అన్నీ చేసి వదిలిపెట్టి వెళ్ళిపోతాడట. ఎంత సంపాదిస్తాడో అది ఏది కూడా అతడు అనుభవించడానికి ఆస్కారం లేదట. నీతిమంతుని కొరకు వదిలిపెట్టి వెళ్ళిపోతాడట.
నేను అంటున్నాను, మనకున్నవి కూడా అనుభవించాలంటే ఎవరి కృప ఉండాలి? అది మర్చిపోకండి, దేవుని కృప ఉండాలి. మేము ఇప్పుడు వస్తున్నప్పుడు మన ఈ సుబ్బారావుపేట టర్నింగ్ దగ్గర బండి మీద ఒకడు పడిపోయి ఉన్నాడు. బండి మీద పడిపోయి ఉన్నాడా, ఫుల్గా తాగేస్తే ఆ బండిని పక్కలాగి పడుకోబెట్టారో తెలియదు. ఒక్కసారిగా అదొకలా కనిపించి మరి కారు వెనక్కి తిప్పని చూస్తే ఆడ అలా దాని మీద దర్జాగా పడుకొని ఉన్నాడు. చెప్పులే రోడ్డు మీద ఉన్నాయి. అప్పుడు రెండు మూడు మాట్లాడంటే, ఈ అమ్మకన్నా బిడ్డో ఎవడు బ్రతుకులు ఎట్లా ఉంటాయి చూసారా అండి. ఆడికి అన్ని బండి ఉందంటే కొత్త కొత్త ఉన్నట్టే కదా, ఆడికి బండి ఉందంటే కొస్త కాస్త కలిగి ఉండే కదా. కానీ ఆడి బ్రతికి ఎక్కడ ఉంది? రోడ్డు మీద. మనం బ్రతుకుతున్నాం, ఎవరు పెట్టిన భిక్ష? దేవుడు పెట్టిన భిక్ష. ఇంకా చక్కటి ఆహారం తింటున్నాం, ఎవరు పెట్టిన భిక్ష? దేవుడు పెట్టిన భిక్ష. దేవుడు పెట్టిన భిక్ష. ఒక్కొక్క రోజు ప్రభువా రాజభోజనాలు ఇచ్చావా తండ్రి అనుకుంటాను నేను. ప్రతిరోజు రాజభోజనాలే, కడుపు పడతలేదు. దేవుడిచ్చిన కృప. ఈ ప్రేమను కలుపుతున్న దేవుణ్ణి మనసారా స్తుతిస్తూ మనము మన కుటుంబాలను దేవుడు దీవించుగాక. తలలు వంచండి, కండ్లు మూసుకోండి. మహోన్నతమైనటువంటి దేవా, నీ సన్నిధిలో మంచిగా మీకు ఇష్టంగా బ్రతుకుతున్న వారి బ్రతుకులకు ఎలాంటి దీవెనకరమైన నాయన ఆశీర్వచనాలు ఉన్నాయో నీ గ్రంథములో మా కొరకు రాసి పెట్టారు. ప్రసంగి జీవిత ప్రయాణములో అన్నీ అనుభవించిన వాడు, అన్నీ చూచినవాడు, అన్నీ ఎరిగిన వాడు నీ పాదాలు చెంతకు వచ్చి జీవిత వైరాగ్యం అనుభవిస్తూ కోల్పోయిన స్థితిని కూడా గుర్తిరిగి మా కొరకు ఎన్నో మాటలు రాసిపెట్టాడు నాయన. వేద మాటలుగా, తత్వజ్ఞానముతో కూడిన మాటలుగా వాటిని మా కళ్ళ ముందు పెట్టాడు. మేము ఒక్కొక్కటి ధ్యానిస్తున్నాం, ఒక్కొక్కటి పరిశీలన చేస్తున్నాం. ఎంత అద్భుతమైన మాటలు దాచిపెట్టారో అయ్యా. మేము మంచిగా ఉంటే, మేము మంచివాడు అనిపించుకుంటే, నీలో మంచిగా మేము బ్రతికితే మాకు జ్ఞానమునకు కొదువు లేదని, మాకు తెలివికి కొదువు లేదని, ఆనందానికి కొదువు లేదని, అది మీరు అనుగ్రహిస్తారని తెలియపరిచారు. మీ దృష్టికి మేము ఇష్టముగా ఉంటే అయ్యా మా కొరకు ఏమేమి కావాలో వాటన్నిటిని సిద్ధపరిచే సమూహాన్ని కూడా మా కొరకు ఏర్పాటు చేస్తారని సిద్ధపరిచారు. మా పితరులందరూ కూడా ఇలాంటి భాగ్యమే పొందారు. కట్ట నీళ్లలో ఉన్నారు, త్రవ్వని బావులలో నీళ్లు త్రాగారు నాయన. వారికి నాయన నాటని తోటలను వారు అనుభవించారు.
వారికి సిద్ధపరిచిన దేవుడు నీవే. నిజమే నాయన, నీవు మా కొరకు ఏమేమి సిద్ధపరిచావో అవి మా కంటికి కనబడడం లేదు, చెవికి వినబడడం లేదు, మనుష్య హృదయమునకు గోచరము కావడం లేదని నాయన గ్రంథంలో రాయబడిన మాటలు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అవన్నీ కూడా ఆత్మను బట్టి, ఆత్మీయతను బట్టి, ఆత్మ వలన మాత్రమే తెలియబడుతుందనే సంగతిని మేము నేర్చుకుంటూ ఉన్నాం. మా జీవితాలలో మీరు చేసిన మేలును బట్టి మీ నామమును స్తుతిస్తూ, అయ్యా మాకున్న సమస్యలు, మాకున్న బాధలు, మాకున్న కష్టాలు, మాకున్న విపత్కర పరిస్థితులు, మా కన్నీటి గాథలు ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు గనుక మనసారా మిమ్మల్ని స్తుతించటానికి, మనసారా మిమ్మల్ని కొనియాడడానికి, మనసారా మిమ్మల్ని ఘనపరచటానికి నీ కృపను మా పట్ల ఉంచండి నాయన, నీ సహాయం మా పట్ల ఉంచండి. ఇదిగో ఈ ప్రాతకాల కూడికను క్రమము తప్పకుండా నీ సముఖానికి వస్తున్న పెద్దలను బట్టి, నాయకులను బట్టి, సహోదరులను బట్టి, సహోదరులను బట్టి, నాయన తల్లులను బట్టి, చెల్లులను బట్టి నా ఆత్మీయమైన కుటుంబం అంతటి కొరకు ప్రార్థిస్తూ, ఎందరైతే నాయన ఈ లైవ్ ద్వారా నీ మాటలు వింటున్నారో, ప్రోత్సహించబడుతున్నారో, అర్థం చేసుకుంటున్నారో, ఇతరులకు షేర్ చేస్తున్నారో వారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని అన్ని ప్రాంతాల్లో ఉన్న అందరి కొరకు ప్రార్థిస్తూ అందరినీ దీవించవలసిందిగా వేడుకుంటూ కోరుకుంటూ, నీ మహోన్నతమైన కృపతో, నీ మహోన్నతమైన దీవెనతో ఎదిగి వర్ధిల్లింప చేసి కృప చూపించి మేలు దయచేయమని, నీ బలమైన హస్తమును తోడుగా ఉంచుమని, భద్రతా కావలిలో పెంచుమని, దయను కురిపించుమని మరొక్కసారి పేరు పేరు చెప్పిన అందరి కొరకు ప్రార్థిస్తూ బలహీనులైన వారందరినీ కూడా బలపరచవలసిందిగా వేడుకుంటూ యేసుక్రీస్తు వారి ఘననామమును అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.